ఈ లొకేషన్ ఎక్కడుందో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, penakacherla dam వద్ద అయితే ఉన్నాము. ఇక్కడ నీళ్ళైతే చాలా బాగా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఆదివారం కాబట్టి చాలామంది వచ్చారు. ఎందుకంటే అనంతపురం నుంచి గార్లదిన్నకు వచ్చాను, గార్లదిన్న నుంచి పెనకచర్ల డ్యామ్కి వచ్చాను చూడడానికి. టూరిస్ట్ ప్లేసెస్లో అనంతపురం జిల్లాలో ప్రముఖ టూరిస్ట్ ప్లేస్ అంటే సండే టైంలో చూడడానికి పెనకచర్ల డ్యామ్ చాలా బాగుంది. మీరు కూడా రండి, అలా ఫ్యామిలీస్తో పాటు ఫ్రెండ్స్తో పాటు చాలా ఎంజాయ్ చేయడానికి. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణము, చెట్లు, నీళ్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఈ ప్లేస్లో ఏ షూటింగ్ జరిగిందో మీకు తెలిసే ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గార్లదిన్న నుంచి penakacherla dam వరకు ఎలా ఉంది అనేది ఒక రూట్ మ్యాప్ చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా ముందుకు వెళ్తే పెనకచర్ల దగ్గర దగ్గరకు వెళ్తే పచ్చని చెట్లు, ఆ వాతావరణము, ఆ రోడ్డు చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. నేను చూశాను, మీరు కూడా చూడాలన్న ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా మీకు చూపిస్తున్నా కాబట్టి penakacherla dam దగ్గరికి అయితే వెళ్తున్నాను. అద్భుతమైన లొకేషను, సూపర్గా ఉంది. చెట్లు చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇలాంటి చెట్ల మధ్యలో ప్రయాణం చేస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎండాకాలం టైంలో కానీ మామూలు టైంలో కానీ.
పచ్చని చెట్లు.
పెనకచర్ల ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ డ్యామ్ దగ్గర అంతా పరిస్థితి ఎలా ఉందనేది కూడా చూపిస్తాను చూడండి. ఎవరైనా కానీ రీల్స్ తీసేవాళ్ళు, ఎవరైనా షూటింగ్ చేయాలనుకున్న వాళ్ళు మంచి లొకేషన్ అయితే బాగుంది penakacherla dam దగ్గర. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడైతే నేను ఫుడ్ తిన్నాను, చాలా బాగుంది ఫుడ్ కూడా. మీకోసమే వీడియో.
penakacherla dam వద్దకైతే వచ్చాము. ఇక్కడ చూడడానికి చాలా బాగుంది అట్మాస్ఫియర్, లొకేషన్ మొత్తము. ఎవరైనా కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఏదైనా రీల్స్ కానీ చేసుకోవడానికి చాలా బాగా నచ్చింది. మీరు కూడా రండి, ఫ్యామిలీస్తో పాటు ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంది వీకెండ్ టైంలో. ఓకేనా, thank you.
ఇక్కడ బిర్యానీతో పాటు చేపలు కూడా అమ్ముతారు, అవి కూడా తిన్నాను, చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్లో ఏదైనా ఫిలిం షూటింగ్ జరిగిందా, మీరు చూసారా, ఆ పేరేమి చెప్పండి. వాతావరణం అయితే బాగుంది, పచ్చని చెట్లు, వాతావరణము, నీళ్ళు, ఒక చోటైతే బ్రిడ్జి మాదిరి ఉంది, చాలా అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది. మాటల్లో అయితే చెప్పలేను. ఒకసారి వచ్చి మీరు కూడా చూస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. గార్లదిన్నెలో లొకేషన్ అయితే చాలా బాగుంది. మన అనంతపురం చుట్టుపక్కల చాలా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి. నేను ఆదివారం వెళ్ళాను, మీకోసమే చూపిస్తున్నాను. మీరు కూడా వెళ్ళండి, ఫ్యామిలీస్తో పాటు చాలా బాగుంటుంది. అక్కడే ఫిష్ కూడా ఫ్రై చేసి ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, అక్కడ కూడా చేయించుకొని తినండి. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా ఒక వీడియో తీశాను. చూడండి, సూర్యాస్తమయం అయినప్పుడు చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే చాలామంది సూర్యోదయం చూపిస్తారు, కానీ నేను సూర్యాస్తమయం కూడా చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళింటే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.